మొన్న తమిళనాడులో మదురైలోని మురుగన్ సభకి పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. చీఫ్ గెస్ట్ గారు ఉంది. పవన్ కళ్యాణ్ గారు హాజరైన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏం మాట్లాడారంటే, మేము హిందువులు, సెక్యులర్ ముసుగులు ఎవరైనా కానీ హిందుత్వాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తే ఊరుకోము ఐదని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా చెప్పాలనుకుంటే ఒకప్పుడు ఈ మాటలు మాట్లాడాల, ఇప్పటికిప్పుడు సనాతన యోధుల్లాగా నేనే వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పి సనాతన ధర్మంలోని ఏవి పాటించకుండా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు, ఆయన చేసే చేష్టలు చూస్తుంటే విచిత్రంగా ఉంటుంది ఎవరికైనా కానీ. Because of ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 2 సార్లు ఓడిపోయారు 19లో, 14లో పోటీ చేయాలి, 24లో వేరే వారు చేయి పట్టుకుని ఈయన గెలిచాడు. ఈలోపు ఈయన జాతీయ స్థాయి సమస్యలన్నీ గుర్తొచ్చి బంగ్లాదేశ్ సమస్యలు మాట్లాడతాడు, పాకిస్తాన్ సమస్యలు మాట్లాడతాడు, అంటే పాకిస్తాన్లో హిందువులు, బంగ్లాదేశ్లో హిందువులు, పశ్చిమ బెంగాల్ గురించి మాట్లాడతాడు, తమిళనాడు గురించి మాట్లాడతాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో సమస్యలు ప్రస్తావించి ఎన్నికలకు వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సమస్యలు తీర్చిన దాఖలాలు కనపట్లేదు. కానీ పక్క రాష్ట్ర సమస్యలు మాత్రం నేను తీరుస్తానని లబోదిబోమని వెళ్ళిపోతారు పవన్ కళ్యాణ్ గారు. అంత అవసరం ఏంటి? ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి? మీరు అమ్మాయిలపైన అత్యాచారాలు ఏంటి పరిస్థితి? వాటి గురించి ఏమైనా చట్టాలు ఏమైనా చేశారా? ఆపే ప్రయత్నాలు ఏమైనా చేశారా? మీరు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే ఏమైనా మాట్లాడుతున్నారా? రైతు సమస్యలు, రైతులు గిట్టుబాటు ధర మాత్రం కల్పించే దాఖలాలు, కానీ హరహర వీరమల్లు సినిమాకు మాత్రం ఇబ్బంది వస్తుందంటే మాత్రం వెంటనే ట్వీట్ పెట్టి లబోదిబో రిటర్న్ గిఫ్ట్ అని మాత్రం ఇచ్చేస్తారు. ఇంకా ఎన్ని ఇష్యూస్? నిరుద్యోగ సమస్యకి 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఆ 10 లక్షలు ఎక్కడ పోయినా? కనీసం 10 లక్షలు 10 రూపాయలు డబ్బులు ఇలా 33,000 మంది అమ్మాయిలు అంటే ముగ్గురు తీసుకొని రాలా. చేసిన అలిగేషన్లు ఇన్ని ఉన్నాయి, అవన్నీ నేనే తీర్చగలను, మేమే చేయగలం. ప్రభుత్వ ఉద్యోగస్తులు సిపిఎస్, జీపీఎస్ అంతకుమించి ఇంకోటి ఏ దొరుకుతుంది. ఈరోజు అవన్నీ ఎక్కడ పోయినాయి? ఇవన్నీ తమిళనాడుకి వెళ్ళి అక్కడ రాజకీయాలు రెచ్చగొట్టే ప్రయత్నం, అక్కడ పరిస్థితులను రెచ్చగొట్టే ప్రయత్నం. పవన్ కళ్యాణ్ గారికి అక్కడ DMKకి చెందినటువంటి మంత్రి శేఖర్ బాబు ఈయన ఒక కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, 2026 ఎన్నికల్లో చెన్నై నుంచి పోటీ చేసే దమ్ముందా? చెన్నైలో ఏ నియోజకవర్గం నుంచి అయినా పోటీ చేయండి, గెలిచిన తర్వాత మీరు చెప్పిన మాటలు మేము వింటాం. మీకు ఈ రాష్ట్రానికి సంబంధం ఏంటి? అసలు మీకు ఈ రాష్ట్రంలో కనీసం ఏ మాత్రం సమస్యలేని తెలుసా? ఏం తెలుసు మీకు ఈ రాష్ట్రం గురించి ఐదని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టుకుపోవటం కాదు, పూర్తి స్థాయిలో ఇది బీజేపీకి అనుకూలంగా మీరు మాట్లాడుతూ ఏదో చేయాలనే ప్రయత్నంలో ఇక్కడ ఈ పరిస్థితులు మీకు తెలియకుండా ఏది పడితే అది రెచ్చగొడితే మేము ఊరుకోము అని చెప్పి ఆయన అన్నాడు శేఖర్ బాబు. ఆయన బీజేపీని క్వశ్చన్ చేస్తూ బీజేపీలో ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న అధ్యక్షుడు, గతంలో ఉన్నటువంటి అన్నామలై, వీళ్ళిద్దరు ఇప్పుడు ఆ అధికార ఏదైతే దాన్ని ఏమంటారు, ఒకరంటే ఒకరు పూర్తి స్థాయిలో నేను నిరూపించుకోవాలి, నేను నిరూపించుకోవాలి, నేనే గొప్ప అనే ఊగిసలాట్లు ఊగిపోతా ఉన్నారు. నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అని వాళ్ళ మధ్య మళ్ళీ మీరు చేరారు అంతే అని చెప్పి ఈయన అన్నాడు.
ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలు తీర్చి, ఈ రాష్ట్రంలో ఏమి సమస్యలు మొత్తం మేము వచ్చాక రూపుమాపేశాం, మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం, మా మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో ప్రజలకు చేర్చాం. తర్వాత మీరు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోండి, మీరు కావాలంటే వెళ్ళిపోండి. ఒకప్పుడు మీకు సౌత్ ఇండియా గుర్తొచ్చింది, నార్త్ ఇండియా వేరు అన్నారు, ఇప్పుడు పూర్తి స్థాయిలో అంతా ఒకటే అన్నారు. అసలు హిందువులు అంటారు కాసేపు, ఈ రోజు ఉన్న స్టాండ్ రేపు ఉండదు. మళ్ళీ అన్ని జాతి సమస్యలన్నీ నాయే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్యలు నేనే. ముందు ఇక్కడ చేయండి, ఇక్కడ ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, అసలు మీరు ఎప్పుడు హాజరు ఎప్పుడు కనిపిస్తారో తెలియదు. నిరుద్యోగులు రోడ్డు ఎక్కితే కనపడరు, మోడీ గారి సభలో మాత్రం కనపడతారు. రైతుల సమస్యలు అంటే కనపడరు, చంద్రబాబు గారికి ఏదైనా అవసరం ఉంటే కనపడతారు. మహిళలపైన అత్యాచారాలు అవి దారుణంగా రిపోర్ట్ రోజు రోజుకు ఎక్కువ పేటరైపోతుంటే వాటి మీద మీరు స్పందించరు. కానీ ఏదైనా ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది వచ్చింది, ప్రతిపక్షం క్వశ్చన్ చేస్తుందంటే మాత్రం వచ్చి వెంటనే రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి వెళ్ళిపోతారు. ఇది మీ రాజకీయ సరళి. ఇది చూసిన వాళ్ళు, అర్థమైన వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు మీ గురించి ఇప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారని, మాకు ఎందుకు నాయన ఈ పవన్ కళ్యాణ్ గారిని నమ్మావా, ఆ నమ్మిన వాళ్ళు ఎవరు, ఆ ఇటువంటి వ్యక్తిని నమ్మి ఏం చేయటానికి రాజకీయాన్ని భ్రష్టు పట్టించారు వాళ్ళందరూ అనుకుంటున్నారు.